మీ పిలిచిన దేవుడు నమ్మదగినవాడు మొదటి క్రంతులకు రాసిన పత్రిక ఒకటో అద్యంతో తొమ్మిదో వచనం మనుషులు వట్టి పోలి ఉన్నారు వారు నమ్మదగిన వారు కాదు కీడును తలపెట్టివారు మోసగించి కృంగ చేయవారు నమ్మించి ద్రోహం చేయవారు స్వార్థంతో దురాశతో నేను అమాంతం రింగివేసి పతనం చేయాలని పొంచి ఉన్న దుష్టులు వారికి భయపడకు వారి శత్రుత్వానికి జడియకు నీ దేవుడు బలవంతుడైన దేవుడు ఈ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు నీకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చేవాడు మాట తప్పనివాడు ఆయన శక్తిమంతుడు జగత్పునాది వేయబడక ముందే నీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథం లిఖించి నిన్ను భద్రపరిచి బుద్ధి గల కన్యకు వల్ల తయారు చేసి వధూ గుంపులో ఉంచి పాటు ఎత్తబడే ఆధిక్యతను దయచేవాడు లోకానికి వేరై నిష్కలంకమైన వస్త్రాలు ధరించి ప్రభుని యేసుక్రీస్తు రాకడుకు సిద్ధపడుము దేవుడు నమ్మదగినవాడు ఆయన నిన్ను విడువడు ఎడబాయడు దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి దీవించునుగాక Amen.